Four eighty one survey number ఇది. ఇది రామారం వస్తుందా? Ramaram village four eighty number survey number. దీంట్లో తుర్కోళ్ళు వచ్చేసి ఇది అమ్మడానికి లేదు, ఏం లేదు, పరంపోగ్ ల్యాండ్ ఇది. ఎస్సీల దగ్గరికి వెళ్ళి తీసుకొని దర్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు. ఫ్యూ ఫ్యూచరు దీన్ని వక్ఫ్ బోర్డులు వేసినా కానీ రామారం ప్రజలు మొత్తం ఆగమయ్యే ప్రసి పరిస్థితి తీసుకొస్తున్నారు. ఈ గవర్నమెంట్ వీళ్ళకి పర్మిషన్ ఎట్లిస్తుంది అసలు? ఇది ఏమనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు అసలు? ఇది ఏంది అసలు? మనం తెలంగాణలో ఉన్నామా పాకిస్తాన్లో ఉన్నామా అర్థం కాకుండా చేస్తుంది గవర్నమెంట్. ఇది ఎవరిదైనా సరే వేరే ఫ్యూచర్ లేకుండా ఆరు వందల ఎకరాల ల్యాండ్ ఉంటది ఈ సర్వే నంబర్లో. దీంట్లో ఇప్పుడు వచ్చేసి దర్గా కడుతున్నాడు, ఇక్కడ మస్జిద్ కడుతున్నాడు. గవర్నమెంట్ ఎలాంటి పర్మిషన్లు లేకుండా చేస్తుండు. అడిగితే వాళ్ళు రిటర్న్ బెదిరియడం జరుగుతుంది. ఇక్కడ మనం అందరం స్పందించి దీన్ని స్టేట్ గవర్నమెంట్కి పోయే వరకు మనం దీన్ని ముందుకు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా హిందూ సోదరులారా. టెంకంపేట గడ్డ.